సో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాస్త ఆచితూచి బాగా ఆలోచన చేసి అడుగులు వేస్తున్నారని చెప్పుకోవచ్చు. సో కొన్ని విమర్శలు వచ్చినప్పటికీ సంక్షేమ పథకాలు వాటిలో వైఫల్యాల విషయాల కోసం పక్కన పెడితే, గత అంటే ఈ కలవడం విషయంలో అంటే ప్రజల దగ్గరికే పాలన విషయంలో కానీ నువ్వు ఎట్లా పరిపాలన చేస్తున్నావు తర్వాత విషయం కానీ యాక్సెస్లో ఉండడం, ఎక్కువ వీలైనన్ని ఎక్కువ సభలు పెట్టడం, వీలైనంత ఎక్కువగా ప్రజాక్షేత్రంలో ఉండే ప్రయత్నం చేయడం రేవంత్ రెడ్డి అయితే చేస్తున్నాడు. అయితే గత సర్కారులో ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గద్దర్ను కలవలేదనే ఒక విషయం ఎంత పెద్ద ట్రోల్ అయింది, అది ఎంత ఎఫెక్ట్ పడ్డది బీఆర్ఎస్ పార్టీకి అనేది మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గద్దర్ను బయట నడి ఎండలో కూర్చోబెట్టినండి రకరకాల కారణాలు, తర్వాత వీళ్ళు కూడా ఎప్పుడు టచ్ ప్రయత్నం చేశారు, అపాయింట్మెంట్ లేకుండా కనీసం ఇన్ఫర్మేషన్ లేకుండా వచ్చి కూర్చున్నాడు అని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు సమర్థించుకునే ప్రయత్నం కూడా చేశారు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది. సో ఇప్పుడు సేమ్ అట్లాంటి సంఘటనే అట్లాంటి అనుభవమే ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఎదురైంది gummadi narsaiah రూపంలో. సో వరుసగా ఐదు సార్లు ఏడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి gummadi narsaiah చాలా సాదా సీదా జీవనం కొనసాగిస్తూ ఉంటాడు, సైకిల్ మీద తిరుగుతూ ఉంటాడు, పంచ కట్టుకుంటాడు, నాలుగు చెప్పులు రెండు చెప్పులు వేసుకొని గట్లే సాదా మనిషిలాగా ఉంటాడు. ఎలాంటి అంగు ఆర్భాటాలకు పోలేదు, ఏం సంపాదించుకోలేదు. gummadi narsaiah అంటే రాష్ట్రంలో తెలుగు వాళ్ళు ఉన్నారు, ప్రత్యేక కథనాలు చాలా వచ్చినాయి ఆయన మీద. అట్లాంటి gummadi narsaiah రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడానికి వస్తే కలవలేదు, ఫోన్ చేసి కలవమని అంటే కూడా కలవలేదు. సో ఆయనకి ఇప్పుడు కలవద్దని చెప్పమన్నారు, అక్కడ నుంచి ఫోన్ చేసి లోపలికి వెళ్ళి ఒక ఐఏఎస్ చెప్పిండని చెప్పేసి gummadi narsaiah కూడా చెప్పిన ఆ విషయాన్ని చూసినాం. అయితే ఇది జరగాల్సిన డ్యామేజ్ జరగక ముందుకే తొందరగా అయితే చేరుకున్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అసెంబ్లీలో కూడా ప్రస్తావించుడు, ఈ విషయం నా దాకా చేరలేదు, ఎవరో ఐఏఎస్ చెప్పినట్టున్నారు అపాయింట్మెంట్ లిస్ట్లో లేదని చెప్పేసి. సో నేను ఖచ్చితంగా ఆయన కలిసే ప్రయత్నం చేస్తా, పాపం వాళ్ళు ఏమడుగుతారు అన్నట్టుగా కూడా చెప్పే ప్రయత్నం చేసిండు. అయితే ఇప్పుడు తాజాగా ఆయన కలిసే ప్రయత్నం చేసిండు. gummadi narsaiah సీఎం రేవంత్ రెడ్డితో మాజీ ఎమ్మెల్యే gummadi narsaiah భేటీ అని చెప్పేసి ఇల్లందు మాజీ ఎమ్మెల్యే gummadi narsaiah సీఎంను కలిశారు. ఇవాళ అసెంబ్లీలోని సీఎం ఛాంబర్లో రేవంత్ రెడ్డితో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా పలు సమస్యలకు సంబంధించి సీఎంకు వివరించారు. వాటిని పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. ఈ భేటీలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రి సీతక్క, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తదితరులు ఉన్నారు. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డిని ఆయన నివాసం వద్ద కలిసేందుకు gummadi narsaiah ప్రయత్నించగా అపాయింట్మెంట్ లేదని భద్రతా సిబ్బంది ఆయన లోనికి పంపించకపోవడం రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. ఈ అంశంపై ఇటీవల అసెంబ్లీలో రేవంత్ రెడ్డి సైతం స్పందించారు. gummadi narsaiah వచ్చిన విషయం తనకు ఆ సమయంలో తెలియదన్నారు. తర్వాత తెలిసిన వెంటనే తన కార్యాలయ సిబ్బందితో నర్సయ్యకు ఫోన్ చేసి మాట్లాడినట్టు తెలిపారు. ఈ నేపథ్యంలో తాజాగా ఇవాళ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా సీఎంతో gummadi narsaiah భేటీ అయితే అయింది. సో ఇట్లాంటి వివాదాలకు ఫుల్ స్టాప్ పెడుతూ అయితే ముందటికైతే పోతుండు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి చూడాలి, వీలైనంత వరకు ఏదేమైనా జరగా కానీ ఓపెన్గా అన్నీ మాట్లాడేస్తుండు. రాష్ట్ర అప్పుల విషయం కానీ, రాష్ట్ర పరిస్థితుల విషయంలో కానీ, ఇట్లాంటివి ఏమైనా జరిగినప్పుడు కూడా వెంటనే తేరుకొని స్పందించడం కానీ, ఇట్లాంటి విషయాల్లో అయితే గ్రౌండింగ్కు అయ్యే ప్రయత్నం, జనాలు కూడా గ్రౌండింగ్ చేసే ప్రయత్నం అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్నాడు.